Praise the Lord. దేవుని ప్రశస్తమైన, మహోన్నతమైన, ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక కీర్తన పాడుకుందాము. జనములు నీదు వెలుగునకు పరుగెత్తి వచ్చెదారు. జనములు నీదు వెలుగునకు పరుగెత్తి వచ్చెదారు. రాజులు నీదు ఉదయా, రాజులు నీదు ఉదయా కాంతికి వచ్చెదారు, కాంతికి వచ్చెదారు. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చియున్నది. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చియున్నది. యెహోవా మహిమా నీపై, యెహోవా మహిమ నీపై ప్రకాశముగాను ఉదయించె, ప్రకాశముగాను ఉదయించె. లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చియున్నది. ఈనాటి దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనం. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వాక్యము దేవుడు మనకు ఉదయకాలమున ఈ దినమంతటి కొరకు వాగ్దానంగా ఇచ్చాడు. చదువుకున్నటువంటి వాక్య భాగము యెషయా ప్రవక్త ద్వారా ఇస్రాయేల్ ప్రజల యొక్క రెస్టరేషన్ గురించి, వారికి పూర్వ వైభవం తీసుకురావడాన్ని గురించి దేవుడు చేసినటువంటి వాగ్దానం అయి ఉన్నది. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని తెలియజేస్తూ ఒక చక్కని మాటతో వారిని బలపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగునని ఇస్రాయేల్ ప్రజలకు ఆయన ఇస్తున్నటువంటి వాగ్దాన మాట.
దేవుడు ఏం చెప్తున్నాడంటే, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును అనేటువంటి మాట ఇశ్రాయేల్ ప్రజల పట్ల ఈ వాగ్దానం అక్షరాల నెరవేరింది. ఒకగానొక్కడు యాకోబు ద్వారా ఇశ్రాయేల్ ప్రజల యొక్క సంతానం అభివృద్ధిలోనికి వచ్చింది. ఇశ్రాయేల్ ప్రజలు లక్షలాది మందిగా అభివృద్ధి చెందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒకప్పుడు ఇశ్రాయేల్ ప్రజలని అన్య దేశంలో వారు బానిసలుగా చూశారు, వారిని తృణీకరించారు, వారికి ఎన్నో పెట్టరాని ఇబ్బందులు పెట్టారు, వారు ఎత్తలేని బరువులు మోపారు. కనుక వారిని కూడా జ్ఞాపకం, ఆ యొక్క పనులను జ్ఞాపకం చేస్తూ, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు, యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోనైన నీకు పేరు పెట్టెదరు అని తెలియజేస్తూ ఆశీర్వదించాడు. నిజముగా ఈనాడు ఇశ్రాయేల్ ప్రజలని మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఇశ్రాయేల్ ప్రజలకు ఉన్నటువంటి ఒక కీర్తి ప్రతిష్టలు, అన్ని రంగాలలో అభివృద్ధి చెందడం, అది ప్రపంచానికి ఐకాన్గా మారడం, ప్రపంచము ఇశ్రాయేల్ ప్రజల వైపు చూడడం, వారిని దేవుడు ఎంతగానో అన్ని రకాలుగా ఆశీర్వదించడం, విద్యయందు, వైద్యమందు, యుద్ధమందు, మరి శాస్త్రమందు, సైన్యమందు, మరి వ్యవసాయమందు, వ్యాపారమందు, దేంట్లో చూసినా ఇశ్రాయేల్ ప్రజలు ప్రపంచానికి ముంగుర్తుగా ఉన్నారు. ఇది దేవుని ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం వారి జీవితంలో నెరవేరింది. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది అని దేవుడు ఆశీర్వదించాడు. లోకమంతా ఒకవైపు, ఇప్పుడు ఇశ్రాయేలు దేశం ఒకవైపుగా ఉన్నది. కనుక దేవుడు ఆశీర్వదించిన వారిని ప్రజలెవ్వరు వేరెవ్వరు నాశనం చేయలేరు. దేవుని ఆశీర్వాదం యుగ యుగాలుగా, తరతరాలుగా అది కొనసాగుతూనే వస్తున్నది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా యాకోబు వలె విమోచింపబడినటువంటి బిడ్డలం. దేవుడు మనల్ని మార్చివేశాడు. యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పదని తెలియజేస్తూ వచ్చాడు. అంత గొప్ప భాగ్యము దేవుడు మనకును ఇచ్చాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ఈ వాక్యము దేవుడు మన కొరకే ఇచ్చాడు. మన మీద దేవుని యొక్క ముఖకాంతి ఉదయించుచున్నది. మనకు దేవుడు వెలుగునిచ్చాడు. అంధకార సంబంధమైన బ్రతుకుల నుంచి దేవుడు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను నన్ను మార్చాడు. ఎందరికో మనల్ని వెలుగుగా చేశాడు. మనం కొండ మీది పట్టణం వలె ఉన్నాము. మన ప్రకాశం అందరికీ కనిపించులాగున దేవుడు మనల్ని నిలబెట్టుకున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, మనము దేవుని కొరకు నిలబడదాం.
దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుని ఆశీర్వాదాల ద్వారా మనం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడదాం. అట్టి కృప నీకు నాకు దేవుడు దయచేసి ఆయన కొరకు మనల్ని వాడుకొనుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు నాయనా. వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు అనేటువంటి వాగ్దానం మాకు ఇచ్చినందుకై స్తోత్రం. ఈ దినమంతా నీ వెలుగులో, నీ ప్రకాశములో మేము నడిచి నాయన నీ కొరకు జీవింపజేయుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.